ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న దేవునికి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నా. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు ఒక జనరల్ టాపిక్ అంశాన్ని మనము చూడబోతున్నాము. అదేంటంటే, విశ్వాసిలో వాక్యము ఎలా పనిచేస్తుంది. మనము 2024 సంవత్సరంలో ప్రతి ఆదివారము వాక్యం వింటున్నాము. ఉదయకాలము అనుదినాహారము కాకుండా, ఫాస్టింగ్ ప్రేయర్ కాకుండా, ఎవ్రీ సండే 52 ఆదివారాలు, 52 ఆదివారాలు గుడ్ ఫ్రైడే, అలాగే నూతన సంవత్సరంతో కలిపితే 54. ఈ 2024లో ఇంచుమించు 54 సందేశాలు విన్నాం కదా. ఈ వాక్యము మన జీవితంలో ఎలా పనిచేసింది? ఈ వాక్యము మన జీవితంలో ఎలాంటి మార్పును తెచ్చింది? ఈ వాక్యము మన జీవితంలో దేవుడు ఆశించినంతగా మనల్ని ఫలింపచేసిందా లేదా? ఈ ప్రశ్నలతో ఈ చివరి ప్రసంగాన్ని 2024తో ముగించుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు రెండు ప్రాముఖ్యమైన అంశాలు మీరు వినబోతున్నారు. మొదటి అంశం ఏంటంటే, వాక్యం మన జీవితంలో పని చేయాలంటే అసలు మనం ఏం చేయాలి? రెండు, వాక్యం మన జీవితంలో పనిచేసినప్పుడు ఆ వాక్యము ఎలా మన జీవితాన్ని మార్చేస్తుంది, ఎలా మన జీవితంలో వాక్యం పనిచేస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానమే ఈనాటి సందేశం. ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించమని, క్రీస్తు స్వారూప్యములో మమ్మలను రూపాంతరపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. మనము మొదట విశ్వాసిలో వాక్యం పనిచేయాలంటే అసలు మనం ఏం చేయాలో చెప్తాను.
చూడండి, మనం చదివిన మొదటి లేఖన భాగం అంటే కీర్తన గ్రంథం మొదటి కీర్తన 2వ వచనంలో ఏమనుంది? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు అనే పదముంది. వినండి, ఆనందము అనే పదాన్ని మనం చూస్తే ఇది శరీరానికి సంబంధించిన పదము కాదు, ఇది ఆత్మకు సంబంధించిన పదం. ఆనందము అనే ఈ పదము ఆత్మకు సంబంధించింది. ఆత్మ సంబంధమైన ఆనందము వేరు, శరీర సంబంధమైన ఆనందము వేరు. ఈ రెంటికి తేడా తెలియకపోతే మళ్ళీ మనం ఎదగడం కూడా కష్టమే. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, వినండి. లోన పాపం ఉంటే ఆత్మకు ఆనందం ఉండదు. అలాగే శరీరములో జబ్బుంటే శరీరానికి ఆనందం ఉండదు. కాబట్టి ఇక్కడ మీరు గమనించండి, ఒక వ్యక్తి వాక్యానికి లోబడినప్పుడు ఆత్మకి ఆనందము కలుగుతుంది. ఒక వ్యక్తి పాపాన్ని విడిచినప్పుడు ఆత్మకు ఆనందము కలుగుతుంది. ఒక వ్యక్తి పాపాన్ని జయించినప్పుడు ఆత్మకు ఆనందము కలుగుతుంది. మీరు లోకరీతిగా థింక్ చేయండి. మన జీవితంలో వాక్యానికి లోబడినప్పుడు చెప్పండి, ఇప్పుడు ఆత్మలో ఎంత ఆనందం ఉంటుందో. సాతానుడు ఒక పాపాన్ని మనల్ని ప్రేరేపించినప్పుడు, ఒక పాపం చేయమని, నువ్వు ఆ పాపాన్ని జయించినప్పుడు ఆనందం వస్తుంది. పాపానికి లొంగినప్పుడు ఆనందాన్ని కోల్పోతాం. ఇదే పదము దావీదు వాడాడు. బత్షెబతో పాపం చేసినప్పుడు ఏమన్నాడు తెలుసా? రక్షణానందం మరలా నాకు దయచేయం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆనందము అనే ఈ పదం మీద కొంత మీకు అవగాహన తీసుకురావాలని మనము ఈ వాక్యాన్ని చదివాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ కాంటెక్స్ట్లో ఆనందము అనే ఈ పదము దేనికి సంబంధించింది? మీకు చాలా సందర్భాలు చెప్పాను కదా. ఉదాహరణకి మీరు వాక్యం వింటున్నారు, ఆత్మకేం కలగాలి? ఆనందం. బైబిల్ చదువుతున్నారు, ఆత్మకేం కలగాలి? ఆనందం. పాట పాడుతున్నారు, ఆత్మకేం కలగాలి? ఆనందం. ప్రార్థన చేస్తున్నారు, లేదా ప్రార్థన అనంతరం ఆత్మకేం కలగాలి? ఆనందం. ఇలా సందర్భాలను, రకరకాల సందర్భాలను బట్టి మనం ఆలోచిస్తే ఆత్మలో మనము ఆ సైన్, ఆ గుర్తు ఏంటంటే ఆనందము. ఓకే, వినండి. ఇప్పుడు మనము ఈ మొదటి వచనాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఏ విషయములో ఆనందము అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేటప్పుడు కలిగే ఆనందం. దేవుని వాక్యాన్ని ధ్యానించేటప్పుడు కలిగే ఆనందం. వినండి, ఈ ఆనందము ఆత్మకు రావాలంటే మనం ఏం చెయ్యాలి? దీని యొక్క మెట్లు చెప్తాను ఇప్పుడు, ఓకేనా? యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనం. మన ఆత్మకు ఆనందం రావాలంటే ఏం చెయ్యాలి?
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి.
యెషయా గ్రంథము 34:16. యెహోవా గ్రంథం అంటే దేవుని వాక్యాన్ని ఏం చేయాలట?
పరిశీలించి చదువుకొనుడి.
మనము ఎలా చదవాలట?
పరిశీలించి. కొంచెం జాగ్రత్తగా వినండి. దేవుని వాక్యాన్ని పరిశీలించి చదవడం అంటే ఏంటో వివరిస్తాను. అప్పుడు మనం ఏం చేయాలి? ఈ పదము ఈ సందర్భములో ఎందుకు వాడబడింది, ఆ పై వచనాలు ఏం చెప్తున్నాయి, దీని అంతరార్థము ఏమిటి, అది అర్థం అవ్వాలా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఓసారి అంటే నేను ప్రభువుని నమ్మిన కొత్త దినాలవి, ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనం చదువుతున్నాను. అక్కడ ఏముంది? అయితే మంచి చెడుల తెలివినిచ్చు వృక్షఫలం తినకూడదు, తిను దినమున నిశ్చయముగా నీవు చనిపోతావని దేవుడు ఆదాముతో చెప్పిన వాక్యం అక్కడుంది. నేను తర్వాత చదువుతూ ఉంటే ఆయన టోటల్గా 900 చిల్లర బ్రతికినట్టుంది. అప్పుడు ఆ వాక్యం ఏమంటుంది? తిను దినమున నిశ్చయముగా చనిపోతావు అని ఉంది. తర్వాత భాగం చదివితే దాదాపు 930 ఏళ్ళు బతికినట్టుంది. అంటే దీన్ని బట్టి ఈ వాక్యం నాకు అర్థం కాక లోన ఏమి లేదు, ఆనందం లేదు. అర్థమైందా? సో ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నా, మళ్ళీ చదువుతున్నా, ఆలోచిస్తున్నా, సరే అర్థం కాక వదిలేశాను. మళ్ళీ చదివాను, మళ్ళీ అక్కడా సమస్యే, అదే సమస్య మళ్ళీ వచ్చింది. ఇలా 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 ఆలోచించగా ఆలోచించగా నా అంతరాత్మలో నుంచి ఒక విపులము లేక ఒక వివరణ నాకు వచ్చింది. అదేంటంటే మరణము రెండు రకాలు. మొదటి మరణము ఆధ్యాత్మిక మరణము, రెండో మరణము భౌతిక మరణము. కాబట్టి మొట్టమొదటిగా తినుదినమున చనిపోతావు అని చెప్పింది దేవునితో సంబంధము తెగిపోవడము. రెండోది చనిపోతావని చెప్పింది దేహముతో ఆత్మకున్న రెంటికి సంబంధం తెగిపోతుంది కదా, ఆత్మకు దేహానికి. దీన్ని ఏమన్నారు? భౌతిక మరణం. దేవునితో సంబంధం తెగిపోతే ఏమన్నారు? ఆత్మీయ మరణం. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆత్మకి ఏమొచ్చింది? ఆనందం. పరిశీలించుట. ఫర్ ఎగ్జాంపుల్, యేసు ప్రభు శిష్యులతో మాట్లాడుతూ, ఎవడు నా శరీరము తినునో, ఎవడు నా రక్తము త్రాగునో వాడు నిత్య జీవమునకు వారసుడు. ఈ వాక్యము అర్థం కాల. ఎవరికి అర్థం కాలేదు? శిష్యులకు అర్థం కాల. శిష్యులకు వాక్యం అర్థం కానప్పుడు శిష్యులు ఫీల్ అయ్యారా? ఫీల్ అయ్యారు. ఎలా ఫీల్ అయ్యారు? ఇదేంటి, ఈయన శరీరము ఎలాగా తిననిస్తాడు అంటే వాళ్ళు దాన్ని లిటరల్గానే తీసుకున్నారు. అప్పుడు వాళ్ళకి అర్థం కాలేదని యేసు ప్రభు వెంటనే ఆత్మలో గ్రహించి అప్పుడు క్లారిటీ ఇచ్చాడు. నేను చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, శరీరము కేవలము నిష్ప్రయోజనము అని ప్రభు వెంటనే చెప్పేశారు. అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏమొచ్చింది? ఆనందం వచ్చింది. అంటే వాక్యం అర్థమయ్యే కొలది, అంటే వాక్యము గ్రహించే కొలది, వాక్యములోని భావాన్ని తెలుసుకునే కొలది ఆత్మకి ఏమొస్తుంది చెప్పండి? అర్థం. ఉదాహరణకి మీరు వినేటప్పుడు మీకు అర్థమయ్యేటప్పుడు అర్థమయ్యేలాగా సేవకుడు చెప్పాడు అనుకోండి, ఆ అర్థమయ్యేలాగా మీరు దాన్ని గ్రహించారనుకోండి, అటు చెప్పిన వ్యక్తికి అది ధ్యానించేటప్పుడు ఆనందం కలుగుతుంది, వినే వ్యక్తికి వినేటప్పుడు కూడా ఆనందం కలుగుతుంది. కాబట్టి ఇటువంటి ఆనందము మన ఆత్మకు అవసరత. ఎందుకు నేను లాస్ట్లో చెప్తాను, ఓకేనా? సో ఆనందము దేన్ని బట్టి వస్తుందని చెప్పాను ఇప్పుడు నేను, వాక్యమును పరిశీలించుటను బట్టి. వాక్యము పరిశీలించినప్పుడు ఏం చేస్తాము? సత్యాన్ని గ్రహిస్తాము, ఆ సత్యాన్ని అర్థం చేసుకుంటాము. అందుకే మనం ఏం చేయాలంటే యెషయా గ్రంథం 42:18 ప్రకారము మనము గ్రహించున్నట్లు దేవుని వాక్యాన్ని పదే పదే ఆలోచించాలి. అప్పుడు మన మనోనేత్రాలు ఏమవుతాయి? తెరవబడతాయి. కాబట్టి మొదట వాక్యాన్ని ధ్యానించి, అంటే ఆనందించాలి అన్న పదములో ఏం కనబడుతుంది అంటే పరిశీలించాలి అన్న పదం కనబడుతుంది. సహజంగా మాట్లాడుకుంటే నాలుక రుచి ఎప్పుడు కోల్పోతాము? జబ్బు ఉన్నప్పుడు. అలాగనే మనము ఆత్మలో ఏదో ఒక పాపాన్ని ప్రేరేపించినప్పుడు లేదా పాపానికి లొంగినప్పుడు ఆత్మలో ఏం కోల్పోతాము? ఆనందం. అప్పుడు ఎంత పరిశీలించినా వాక్యం అర్థము కాదు. ఎందుకు? ముందు మనం సరిచేసుకోవాల్సిందేంటి? లోన ఉన్నటువంటి పాపం. అది మనం అర్థం చేసుకోవాలి. ఈ పదాన్ని అర్థం చేసుకుని దావీదు అంటాడు, 119వ కీర్తన 18లో అంటాడు, నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూచునట్లు నా కన్నులు తెరువుము అని ప్రార్థన చేస్తాడు. అంటే ఇప్పుడు ఆనందము ఎక్కడైనా, ఇప్పుడు చూడండి, మొదట్లో ఆనందం ఉంది, మధ్యలో ఆనందము పోయింది. అప్పుడు నేనేం గుర్తించాలి? ఎక్కడో పాపము చేశాను. ఎందుకంటే బాగా వినండి, సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతుందా? భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతాడా? ఇప్పుడు భూమి తిరగడం వల్ల రాత్రి, పగలు, చలి, వేడి ఇవన్నీ గమనిస్తాం కదా మనం. ఇప్పుడు ప్రశ్న, ఇప్పుడు మన మనసు అనేది, మన మైండ్ అనేది దేవుడు మానవుడికి ఇచ్చిన ఒక స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛను బట్టి మనం ఏం చేస్తాము? లోకం చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఈ లోకం చుట్టూ మనం తిరిగినప్పుడు ఏం కోల్పోతాము? ఇప్పుడు చూడండి, భూమి సూర్యుడి చుట్టూ తిరిగినప్పుడు కాసేపు ఎండ, కాసేపు అంటే కొంత సమయం ఎండ, కొంత సమయము చీకటి. అట్లాగే మన మైండ్, మన మనస్సు ఈ భూ సంబంధమైన వాటి మీద తిరుగుతూ ఉన్నప్పుడు దేవునితో ఉన్న సంబంధములో ఉన్న ఆనందం కోల్పోతాము. మళ్ళీ దేవునితో కనెక్ట్ అయితే మళ్ళీ దేవునిలో ఉన్న ఆనందం మళ్ళీ మన ఆత్మకి వస్తూ ఉంటుంది.
అట్లా ఎక్కడ నా మైండ్ లోకం మీద పెట్టింది అంటే పెట్టాను, ఎక్కడ నా మనసు లోక విషయాలను థింక్ చేసింది, ఏ విషయంలో సాతాను నన్ను ప్రేరేపిస్తే నేను డైవర్ట్ అయిపోయాను అని మనము పరిశీలన చేసుకోవాలి. అప్పుడు మనకు లోన ఏం దొరుకుతుంది? జరిగిన ఆ సందర్భం అనే సిన్, పాపం దొరుకుతుంది. ఆ పాపాన్ని దొరికినప్పుడు వెంటనే ఏం చేయాలి? ప్రభువా, ఇందు మూలంగా నాకు ఈ వాక్యము అర్థం కావట్లా, ఇందు మూలంగా నేను దీన్ని గ్రహించలేకపోతున్నా, ఇందు మూలంగా నీలో నేనేం చేయలేకపోతున్నా, ఆనందించలేకపోతున్నా అని మనం దేవుణ్ణి ఏం చేయాలి? అడగాలి. అదే అడిగింది ఆశ్చర్యకరమైన సంగతులు. కాబట్టి దేవుని పిల్లలారా, ఆనందం అనేది ఎలా వస్తుందో దాన్ని వివరంగా చెప్పాను. చెప్పండి, ఒకటి ఎలా వస్తుంది ఆనందము? పరిశీలించడం బట్టి. రెండు, ఆనందం ఎలా వస్తుంది చెప్పండి? ఇప్పుడే చెప్పాను కదా, నా కన్నులు తెరవమని, నా లోపాన్ని చూపించమని మనం ప్రభుని ఏం చేయాలి? అడగాలి. తర్వాత పాయింట్కి వస్తున్నాను. ఆనందం రావాలంటే ఇంకా మనం ఏం చేయాలి? 138వ కీర్తన 2వ వచనం, దేవుని వాక్యాన్ని గౌరవించాలి. చెప్పండి, దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? గౌరవించాలి. ఇప్పుడు చూడండి, ఒక ముఖ్యమంత్రి గారికి ఇచ్చే గౌరవం, ఒక కార్పొరేటర్కి ఇచ్చే గౌరవం, ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే గౌరవం ఈక్వల్గా ఉంటుందా, తేడా ఉంటుందా? అట్లాగే ఈ ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని గౌరవించే ఆ గౌరవం ఎప్పుడు మనకు తేడా వస్తుంది? ఆ గౌరవించే పద్ధతి ఎప్పుడు వస్తుంది అని అంటే ఆయన ఎవరో మనకు బాగా అర్థమైనప్పుడు. ఇది ఆనందానికి మూడో మెట్టు. మొదటి ఏం చెప్పాను చెప్పండి? ఆనందానికి మొదటి మెట్టు పరిశీలించాలి వాక్యాన్ని. రెండోది ఏం చెప్పాను? కన్నులు, మన మనోనేత్రాలు అంటే మనస్సు వెలిగించబడేలాగా ప్రభు సహాయాన్ని కోరుకోవాలి. మూడోది ఏం చెప్పాను? ఆయన ఎంత గొప్పవాడో మనం ఆయనకి ఆ స్థాయికి తగ్గట్టు ఆయన ఏం చేయాలి? మనము గౌరవించాలి అనే సత్యాన్ని చెప్పాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఒక విశ్వాసిలో వాక్యము పని చేయాలంటే ఏం చెయ్యాలో వివరంగా ఇంతవరకు మనం తెలుసుకున్నాం. 5, ప్రతి దినము, చచ్చిన రోజు తప్ప బతికున్నంత కాలం. అర్థమైందా? ముఖ్యంగా ఈ కాంటెక్స్ట్లో బ్రతుకు దినములు అన్నిట వాక్యము చదవాలని ఎవరు చెప్పారో తెలుసా అండి? సాక్షాత్తు రాజుకు చెప్పిన మాట ఇది. అంటే దేశాన్ని పరిపాలించే వ్యక్తి సరిగ్గా పరిపాలించాలంటే ఆయనకు వాక్యం బాగా తెలిసి ఉండాలి. రైట్, మొదటి అంశం పూర్తయిందండి. రెండో అంశానికి వెళ్ళిపోతున్నాం. ఓకేనా? 2024లో వాక్యం ఎంత మీ జీవితాల్లో మార్పు తీసుకొచ్చింది? ఒకవేళ మీలో మారలేదు అంటే ఇప్పుడు నేను చెప్పిన కారణాలే కారణం. ఒకవేళ మారారు అని అంటే మీరు మారడానికి ఇప్పుడు చెప్పిన వాక్యాలే కారణం. ఇప్పుడు ఆ వాక్యం ఒక మనిషి జీవితం ఎలా పరివర్తన అంటే పరిణితి చెందేవారిగా వాక్యం మార్చేస్తుందో, అంటే దేవునిలో ఎదిగేటట్టు ఎలా చేస్తుందో ఇప్పుడు మీకు సెకండ్ అంటే రెండో అంశానికి వచ్చాను. రెండో అంశం వాక్యం, విశ్వాసులో వాక్యం ఎలా పనిచేస్తుంది.
విశ్వాసిలో వాక్యం ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఏమిస్తుంది వాక్యం మనిషికి, దాని మీద మనం కొద్ది నిమిషాలు రెండో అంశాన్ని ధ్యానం చేద్దాం. ఓకేనా? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2-3 వచనాలు.
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
మీరు గమనించండి, ఇక్కడ బిడ్డకు పాలు ఎలా పోషణిస్తుందో దేవుని వాక్యము ఆత్మకు పోషణిస్తుంది. వినండి జాగ్రత్తగా. మనిషి బ్రతకడానికి మూడు అవసరం చెప్పండి. మనిషి బ్రతకడానికి మూడు అవసరం చెప్పండి. గాలి, నీరు, ఆహారం. అంతే, సింపుల్. అర్థమైందా? బట్టల సంగతి తీసేయండి, ఆదామును పుట్టించినప్పుడు బట్టలు లేవు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక మనిషి అంటే ఈ శరీరం అంటే ఈ ప్రాణం బతకాలంటే చెప్పండి మళ్ళీ, గాలి, నీరు, ఆహారం. ఇప్పుడు ఈ మూడింటిని బైబిల్ని తీసుకురండి, మూడు మాటలను మూడు పోలికల్లో తీసుకురండి. ఇంకేం మాకేం తెలుసు అంటారా? గాలి దేంతో పోల్చాలి? నీరు దేంతో పోల్చాలి? ఆహారం దేంతో పోల్చాలి? వినండి, ఇక్కడ గాలిని దేంతో పోల్చాలంటే పరిశుద్ధాత్మ, నీరు ప్రార్థన, ఆహారము వాక్యం. సింపుల్. సో మన ఆత్మ పోషించబడాలి అని అంటే చెప్పండి ఏం కావాలి మనకు? Word of God. అంటే ఈ వాక్యం నేను పైన చెప్పాను కదండి, ఆ పద్ధతి ఎవరిలో ఉంటుందో ఆ వాక్యము ఆ ఆత్మకు ఏమిస్తుందటండి చెప్పండి? పోషణ. అంటే మనిషిని బ్రతికిస్తుంది, మనిషిని బలపరుస్తుంది, మనిషిని స్థిరపరుస్తుంది, మనిషి ఎదగడానికి ఎనర్జీని ఇస్తుంది, శక్తినిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు వాక్యము వినే కొలది ఆ బిడ్డ క్రమక్రమంగా ఎదగడం ఎలా ప్రారంభిస్తాడో అలా దేవునిలో ఎదగడం ప్రారంభిస్తున్నావు అని అంటే, నేను పైన చెప్పానే అవి నీలో పనిచేశాయని అర్థం. ఏది? ధ్యానించడము, పరిశీలించడము, కన్నులు తెరవబడేలా దేవుణ్ణి అడగడము, గౌరవించడము, బ్రతుకు దినములన్నిటిను చదవడం. క్రమం. ఆ క్రమమైన జీవితము ఏం చేసింది నీ జీవితములంటే, పాయింట్ 1 చెప్పండి, ఆత్మకి ఏమిస్తుంది వాక్యము? పోషణిస్తా. పోషణ, పోషణ. మీరు గమనించండి, అదే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22-23లో గమనిస్తే జీవము అనే పదం ఉంది చూడండి అక్కడ.
మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలంగా.
విన్నారు కదా, వాక్యములో ఏముందట? జీవము.
బాగా వినండి, వాక్యము ఆత్మకు ఏమిస్తుంది? జీవము. నేను గతంలో చెప్పాను. మరణము అంటే అర్థం ఏం చెప్పాను? ఎడబాటు. జీవం అంటే అర్థం ఏం చెప్పాను? దగ్గరి సంబంధం. ఎవరితో? దేవునితో. చూడండి, వాక్యానుకున్న ఒక అద్భుతమైన గుణం ఏంటంటే, లోబడిన ప్రతిసారి దేవునికి ఏమైపోతున్నాము? దగ్గర అవుతున్నాము. అంటే హత్తుకొని జీవించాలి భార్యాభర్తలు అంటారే, అట్లా మనము దేవుడు హత్తుకొని జీవిస్తాం. భార్యాభర్తల భౌతిక సంబంధం దేవునితో మన సంబంధం పోల్చబడింది బైబిల్లో, తెలుసు కదా. ఒక స్త్రీని ఒక పురుషుడు కలుసుకుంటే వాళ్ళని ఏకదేహమని ఎలా అంటారో, మనం దేవునితో కలుసుకుంటే మనము ఆయన ఏకాత్మని బైబిల్ చెప్తుంది. కాబట్టి వాక్యము ఆత్మకు ఏమిస్తుంది? జీవమిస్తుంది. చెప్పండి, ఒకటేం చూసాము? పోషణ. రెండేం చూసాము? జీవము. ఓకేనా? జీవము, జీవము. ఇప్పుడు ఈ రెంటికి తేడా చూడండి, ఈ రెంటికి ఒకసారి తేడా చూడండి. ఇప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? నేనే పరలోకము నుండి దిగి వచ్చిన నిజమైన ఆహారము అన్నాడు. అర్థమవుతుందా? అంటే అర్థం ఏంటి? మన ఆత్మ బ్రతికింది దేనివల్ల? వాక్యం వల్ల. వాక్యం అంటే యేసు ప్రభు. రెండో చూడండి, ఆ వాక్యానికి లోబడే కొలది దేవునికి మనకు మధ్య ఏమవుతుంది? రోజు రోజుకి దగ్గర సంబంధం, అది జీవం. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇప్పుడు మూడో పాయింట్కి వస్తున్నాను చూడండి. దేవునితో ఉన్న ఈ రిలేషను మనల్ని ఎంతగా మార్చేస్తో చెప్తాను ఇప్పుడు మీకు. 119వ కీర్తన 9వ వచనం. అక్కడ ఒక మాట ఉంది, గమనించారా మీరు?
యవనస్తులు
అదే ఒక మాట, యవనులు దేని చేత తమ నడతను ఇప్పుడు చూడండి, యవను అనే పదం ఎందుకు ఉపయోగించబడింది?
శుద్ధిపరచుకొందురు.
యవనస్తులకి పోరాటం ఎక్కువ ఉంటుంది కనుక. ముసలోళ్ళకి వాళ్ళకన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి వాళ్ళకి తెలుసు ఆ తేడా. పిల్లవాళ్ళకి వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఏం పట్టించుకోరు. ఇదే ఇంటర్మీడియట్ అంటే అర్థం డేంజర్ వయసు అని అర్థం. ఈ వయసుని యవనస్తులు కాపాడుకోగలిగితే ఇక వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే లైఫ్ లాంగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ కానీ రాంగ్ స్టెప్ వేస్తే లైఫ్ లాంగ్ దాని యొక్క శాపం అనుభవించాల్సిందే. ఓకే, కొంచెం బాగా వినండి. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను చూడండి. నడత పై విషయాలు రెండు అంటే ఏం చెప్పుకున్నాము? ఆత్మకు వాక్యం ఏమిస్తుంది? పోషణ. రెండు ఏం చేస్తుంది? జీవం. ఈ రెండు ఉన్నాయో లేదో తెలియచేసేది నడత. ఈ రెండు ఉంటే మన నడత చాలా అద్భుతంగా ఉంటుంది, మన ప్రవర్తన చాలా అద్భుతంగా ఉంటుంది, మన వే ఆఫ్ టాకింగ్ అద్భుతంగా ఉంటుంది, మన చూపు చాలా పవిత్రంగా ఉంటుంది, మన ఊహ చాలా పవిత్రంగా ఉంటుంది. చూడండి, నా లోనున్న స్థితిని చూపించేది నా దేహం. చెప్పండి అందరూ. నా హృదయములో స్థితి అంటే నా దేవునితో నాకు ఎంత మంచి రిలేషన్ ఉందో, నా దేవునితో నాకు మంచి సంబంధం ఎంతైతే ఉందో, ఆ మంచి సంబంధాన్ని నా బాడీ లాంగ్వేజ్ బయట చూపిస్తుంది. దాన్నే నడత.
వినండి, గదిలో ప్రార్థన, మదిలో వాక్యం ఉంటే నా ప్రవర్తన మారి తీరుతుంది. చెప్పండి, గదిలో ప్రార్థన, మదిలో వాక్యం ఉంటే నా బ్రతుకులో పవిత్రత ఉండి తీరుతుంది. అంతేకాదు, గదిలో ఎడతెగని ప్రార్థన, మదిలో ఎడతెగని వాక్యం ఉంటే నా ప్రవర్తనలో పవిత్రత ఉండడమే కాదు, సమాజములో నా సత్క్రియలు ఉంటాయి, జీవగ్రంథములో నా పేరు ఉంటుంది. ఆ నడత అనేది ఎవరు మనలో ఆ పెనుమార్పులు వచ్చేటట్టు తీసుకొచ్చిందంటే word of God. Fourth one. ఇక వాక్యము ఒక వ్యక్తిలో పనిచేసే విధానం చూస్తే చాలా అద్భుతే. లైట్లు అలాలి అంటే వాక్యానికే సాధ్యం. అంటే వాక్యం అలా నడిపిస్తుంది. ఇవద్దు, ఈ రూట్లో వెళ్ళొద్దు, ఇలా ప్రవర్తించొద్దు, ఇలా మాట్లాడొద్దు, ఇలా అనుకోవద్దు, ఇలా ఊహించొద్దు, ఇలా తలంచొద్దు, ఇలా మాట్లాడొద్దు, పశ్చాత్తాపడు, ఒప్పుకో, విడిచిపెట్టు. సో ఇలాంటి ఆ సబ్ కాన్షియస్లో నుంచి ఆ హృదయ గద్దింపుకి లోబడ్డావంటే నీ త్రోవ సరిగ్గా మళ్ళీ ప్రయాణం చేస్తుందని అర్థం. ఏమన్నా ఎంత చక్కగా ఉందన్నమాట. చదవండి పూర్తిగా 119 105 కీర్తన.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకును వెలుగునైనవి.
విన్నారు? సరిగ్గా వేలో ఉన్నాను అంటే ఏ క్షణంలో మనం చనిపోయినా, ఏ క్షణంలో ప్రభు వచ్చినా నేరుగా పరలోకం వెళ్ళిపోతాం మనం. ఎందుకంటే మన త్రోవ సరిగ్గా ఉంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటే కరెక్ట్ వేలో ఉన్నాం, తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాం. హనోకు ఎలా మాట్లాడుతూ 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 అలా పరలోకం వెళ్ళిపోయాడు. మనం అలా ప్రభుతో జీవిస్తూ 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 టక్కన పరలోకం వెళ్ళిపోతాం అంతే. మీరు ఆ స్థాయికి ఎదగాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దేవుని పిల్లలారా, ఇక లాస్ట్ మాట చెప్పి ముగిస్తాను. ఇక లాస్ట్ మాట చూడండి, వాక్యం ఎలా పనిచేసుకుంటూ వస్తుంది జీవితంలో. ఈ విధంగా వాక్యం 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 వాక్యము మీద దృష్టి పెడితే మన అంతరాత్మ ఎలా రూపాంతరం చెందుతుంది? ఫర్ ఎగ్జాంపుల్, పాము కుబుసం వదిలితే ఎలా కనిపిస్తుంది కంటికి? మరి అదే గొంగళ పురుగు రూపాంతరం చెందితే ఎలా? భలే చెప్పారండి. దేవుని పిల్లలారా, లోకములో తిని తాగి ఇష్టం వచ్చినట్టు జీవిస్తే ఈ శరీరాన్ని వదిలిన ఆత్మ పాము కుబసము వదిలినప్పుడు ఎలా కనపడద్దో అంతరాత్మ అదే బ్రతుకులో మళ్ళీ బయటకు వస్తుంది. అదే ఈ శరీరంలో ఉన్న నీ ఆత్మ ఈ పద్ధతుల్లో యేసుక్రీస్తు రూపాంతరం చెందుతూ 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 ఒకరోజు ఈ దేహాన్ని నీ ఆత్మ వదిలిపెడితే గొంగళ పురుగు లాంటి జీవితం ఇక్కడే వదిలిపెట్టి చీతాకోక లాంటి జీవితంలో అడుగుపెట్టి పైకి వెళ్ళిపోతావు.
రూపాంతరం ఎలా ఉంటామంటే మనం అందరం ఒకరోజు యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇంకా ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతము కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము.
అంతే. బా, ఆయనలాగే ఉంటామండి మనం. అందరూ లేచి నిలబడదాము. ప్రార్థన. అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న నా పరలోకపు తండ్రి, ఈరోజు విశ్వాసి జీవితంలో వాక్యము ఎలా పనిచేస్తుందో అన్న అంశానికి ముందు విశ్వాసిలో వాక్యం పనిచేయాలంటే అసలు విశ్వాసి ఏం చేయాలో చెప్పారు. మేము ఏం చేయాలో అది చేయకుండా వాక్యం మా జీవితంలో పనిచేయదు. మేము ఏం చేయాలో అది చేస్తే అప్పుడు వాక్యం మా బ్రతుకుల్ని ఎలా మార్చాలో మారుస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా జబ్బంతా చెప్పుకున్నాక ఆయన చెప్పినట్టు మెడిసిన్ వాడకపోతే జబ్బు పోదు. అలాగే నీవు మా జీవితంలో ఏమి ఆశించావు? నీలా మారాలని ఆశించావు. అలా మేము మారాలి అని అంటే ముందు మేము మీరు చెప్పినట్టు చేయాలి. అలా చేస్తే మా పాపపు జబ్బు ఒక్క క్షణములో మీరు తీసి పడేయగలరు. కాబట్టి ప్రభువా, నేను నీ పిల్లలు అలా రూపాంతరం చెందేలా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.